అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ పళ్ళు, పండ్లు కాదు, పళ్ళు, దంతాలు. ఈ దంతాలకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ముఖ్యంగా ఒక ఏజ్ దాటిన తర్వాత బాగా వస్తాయి. అంటే ఒక 50-55 ఇయర్స్ దాటగానే ఈ దంతాలు కదులుతూ ఉంటాయి, లూజ్ అవుతూ ఉంటాయి. అంటే ఏమాత్రం కొంచెం గట్టిగా ఉన్నటువంటి పదార్థం తిన్నా నొప్పి ఉంటుంది, తినలేను, ఎక్కడ ఊడిపోద్దో, ఊడిపోయి చేతికి వస్తుందేమో అన్నంత నొప్పిస్తూ ఉంటాయి. అలాగే చెవులు కూడా వాస్తూ ఉంటాయి. పళ్ళు పుచ్చిపోవడం, దీని గురించి చెప్పక్కర్లేదు. పళ్ళ మీద గార, నల్ల గార కానీ ఎర్ర గార కానీ అలా గారబడుతూ ఉంటుంది. ఆ ఏజ్కి వచ్చేసరికి కొంత ఇంకా ఏజ్ గడిచింది అనుకోండి, 60, 65 అలా వెళ్ళేసరికి ఇంకా లూజ్ అవుతుంటాయి. లూజ్ అయిపోయి ఊడిపోతూ ఉంటాయి. ఊడిపోయేదానికి మళ్ళీ దాని మీద సిమెంట్ వేయించుకోవడం, లేకపోతే దానికి ఫిల్లింగ్ చేయించుకోవడం, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తీసుకోవడం, ఇటువంటివి అవుతుంటే కొంతమంది మొత్తం పళ్ళ సెట్ కట్టించుకుంటారు. మనం చూస్తూనే ఉంటాం కదా, ఇది యూజువల్గా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది ఇది అంటే ఆ రూట్ కెనాల్ అనేది లూజ్ కావడం ఇది మనకు తెలిసింది. అంటే మనం చేసేటువంటి యాక్టివిటీ వల్ల. ఇది ముఖ్యంగా మనం మాట్లాడేది ఇప్పుడు అంటే ఒక 1960, 70, 70, 70 పైన కాస్త పెరిగిన వాళ్ళకి, 70 పైన పుట్టిన వాళ్ళకి, ఇప్పుడు 55, 60 ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం బయటపడుతూనే ఉంటుంది. పాత వాళ్ళు అంతకన్నా ముందు 1930, 20లో పుట్టిన వాళ్ళు అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళు 100 ఏళ్ళైనా వాళ్ళ పళ్ళు చాలా గట్టిగా ఉంటుంది. అంటే దానికి వాళ్ళ లైఫ్ స్టైల్ ఒక రీజన్ కావచ్చు, ప్లస్ వాళ్ళు అప్పట్లో పళ్ళు తోముకునే దానికి వాడినటువంటి ఇప్పటిలాగా పేస్టులు గీస్టులు ఏం లేవు. సాల్ట్ ఉంది, లేకపోతే తేనె ఉంది, మన్ను ఉంది, మశానం ఉందని ఏం చెప్పలేదు అప్పట్లో. వాళ్ళకి తెలిసింది పుల్లతో తోముకోవడం, ఈత పుల్లతోనో యాప పుల్లతోనో తోముకోవడాలు, లేకపోతే పళ్ళ పొడితో రుద్దుకోవడాలు, ఏదో అలా అలా చేసుకున్నారు. వాళ్ళని చూస్తే ఏ ఇల్లిటరేట్స్, వీళ్ళకి తెలివి లేదు, బుద్ధి లేదని ఏదో మనం మాట్లాడుకుంటాం. మనము నాగరికత దగ్గర పోయి అసలు దూరం అయిపోయి మనం షార్ట్ కట్లు చూసుకుంటున్నాం అంతే. బేసికల్గా అక్కడ హెల్త్ ఉందా లేదా అనేదంతా మనకు సంబంధం లేదు. నీట్గా ఉండాలి పని చేస్తే, అలాగే మనకు ఈజీగా అయిపోవాలి, ఏ మాత్రం శ్రమ లేకుండా కష్టపడకుండా పని కావాలి. దానికి మనం అలవాటు పడ్డాం. అందుకోసం అని చెప్పి ఏ మాత్రం శ్రమ లేకుండా పళ్ళు ఊడిపోతుంది, అంతే జరుగుతుంది, పెద్ద జరిగేది ఏమీ లేదు అక్కడ. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అంటే మనం చెప్పినటువంటి ఈ దంతాలకు సంబంధించి అంటే ఆ ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు, మన సబ్స్క్రైబర్స్లో చాలామంది పెద్దవాళ్ళే ఉన్నారు, నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు అందరు చాలామంది. సో ఇటువంటి వాళ్ళు కానీ వాళ్ళకి ఆల్రెడీ మీకు కదులుతూ ఉన్నటువంటి పళ్ళు కానీ ఇటువంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే అవి గట్టిగా అయిపోతాయి, సిమెంట్ వేసినట్టు ఫ్యూజ్ అయిపోతాయి. అంటే మీరు ఎంతకాలం ఉంటే అంతకాలం పళ్ళు స్ట్రాంగ్గా సిమెంట్ లాగా ఉండాలి. అలాగే చిన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి నుంచి జాగ్రత్తలుగా తీసుకోగలిగితే వాళ్ళకి అసలు ఊడవు, ఇంకా ఏమైనా కొరకొచ్చు, అసలు ఈ ప్రాబ్లమే రాదు. పళ్ళ గురించి భయపడాల్సిన అవసరం లేదు, అంత స్ట్రాంగ్గా అవుతుంది. ఎందుకు తెలుసా? ఒక పళ్ళపొడి తయారు చేసుకోవాలి. కొంచెం పళ్ళపొడి చేసుకోవాల్సిందే. బయట ఏ బ్రాండు ఎక్కడ దొరుకుతుంది, ఫైనల్గా మన వాళ్ళు కింద మీ దగ్గర దొరుకుతుందా అని అడుగుతారు మమ్మల్ని. నేను పళ్ళపొడి స్టాక్ పెట్టుకోవాల్సిందే. ఇంకా అలా కాదు, మనం చేసేటువంటి వీడియోలన్నీ కూడా ఎవరికి వాళ్ళు చేసుకోవాలి అంతే. ఎవరి ప్రాబ్లం వాళ్ళకి స్పెషల్ అయినప్పుడు ఎవరి మందు వాళ్ళకి స్పెషల్ ఉండాల్సింది, ఇండివిజువల్ ఉండాలి. ఒకరే చేసింది ఒకరు వాడద్దు అంటాం. సో దీనికి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మీకు కావాల్సింది తుమ్మ చెట్టు పట్ట. తుమ్మ చెట్టు పట్ట ఏదైనా సరే ఆయుర్వేదిక మూలికలు అమ్ముతూ ఉంటారు. అటువంటి షాపులకు వెళ్ళి తుమ్మ చెట్టు పట్ట చాలా ఈజీగా దొరుకుతుంది. అది సింపుల్ హెర్బ్, అది ఎవరైనా ఇస్తారు. లేదా ఊళ్ళలో ఉన్నారా మీరు? ఊళ్ళలో ఉంటే తుమ్మ చెట్లు దొరుకుతాయి. తుమ్మ చెట్టుకు పైన లేయర్ ఉంటుంది చూసారా, పట్టలాగా ఉంటుంది. ఆ పట్టను తీసి ఎండబెట్టేసుకోండి. ఎండలో పెడితే ఊరికి ఎండిపోద్ది. అది జస్ట్ వాటర్ ఉంటుంది అంతే. దాంట్లో ఎంత గట్టిగా కూడా తిక్క కూడా రాదు, అది పలచగానే ఉంటుంది. ఎవరికి ఏది వీలైతే అది చేసుకోండి. ఎండినటువంటిది కావాలి. షాపుల్లో అయితే ఎండింది దొరుకుతుంది మనకు. పచ్చి దొరికిన వాళ్ళు దాన్ని ఎండబెట్టుకొని పెట్టుకోండి. నేనైతే ప్రిఫర్ చేసేది తుమ్మ చెట్టు యాడైనా దొరుకుద్ది. ఈవెన్ సిటీల్లో కూడా, హైదరాబాద్ సిటీలో కూడా ఎక్కడ చెట్లు ఉంటే అక్కడికి వెళ్తే కొంచెం అంటే ఖాళీ ప్లేస్ లాగా ఉండి పిచ్చి మొక్కలన్నీ వెలుస్తుంటాయి చూడ, అక్కడ తుమ్మ చెట్టు ఉంటుంది ఖచ్చితంగా. చిన్న చిన్న ముళ్ళు కూడా ఉంటాయి. ఓకే, మీరు గూగుల్లో కూడా చూసుకోండి, ఏం కాదు. సో అటువంటి తుమ్మ చెట్టు పట్ట కావాలి. దాంతోపాటు సొంటి, సొంటి మన ఇంట్లో ఉంటుంది. తుమ్మ చెట్టు పట్టని ఒక మీకు కావాల్సిన అంటే 2 తులాలు అంటారు. 2 తులాలు అంటే 20 గ్రాములు. 20 గ్రాములు తుమ్మ చెట్టు పట్టకి ఒక పావు తులం సొంటి అంటారు. 2 తులాల తుమ్మ చెట్టు పట్టకి పావు తులం సొంటి, సొంటి చూర్ణం. ఈ రెండు అంటే 2 పౌడర్లు తీసుకొని కలుపుకున్నా పర్లేదు, 2 తుమ్మ చెట్టు పట్ట ఫ్రెష్గా దొరికితే దాన్ని ప్లస్ సొంటిని వేసి బాగా దంచండి. దంచాలి, ఖచ్చితంగా దంచాలి. మీరు మిక్సీలో వేసి చేస్తారంటే లేదు, అది తిండి అయిపోద్ది. తిండి నేను చెప్పట్లేదు, నేను ఔషధం చెప్తున్నాను. ఈ రెండింటిని కలిపి నూరండి, బాగా నూరి పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఆ రేషియో మాత్రం మిస్ కావద్దు. రెండు తులాలకి అంటే 20 గ్రాములకి ఇక్కడ 2.5 గ్రాముల శొంఠి, అంటే 1:10 ఆల్మోస్ట్ ఆల్ 1:8 రేషియోలో తీసుకోవాలి. ఆ రేషియోలో మీరు ఎంత అయినా తీసుకోండి. తీసుకొని దాన్ని పౌడర్ చేసేసి ఒక గాజు బాటిల్లో పెట్టేసుకోండి. దీంట్లో ఉండేటువంటి ఆల్కలాయిడ్స్ ఏవైతే ఉన్నాయో తుమ్మ చెట్టు పట్టలో ఉండేటువంటి alkaloids plus plant hormones, steroids, fibre దీంట్లో ఉండేటువంటి ఇవి ఎండబెట్టేసేసరికి కొంచెం కాన్సన్ట్రేటెడ్ అవుతాయి. దాన్ని మనం ఈ సొంటితో కలుపుతున్నాం. సొంటితో కలిపేసరికి ఈ రెండు మిక్స్ అయిపోయి దాంట్లో మనం జింబిరిన్ అని మనం చెప్పుకున్నాం, జింజిబిరిన్ అని. ఆ జింజిబిరిన్ దాంట్లో మిక్స్ చేసుకొని అది కాస్త ఒక మెడిసిన్ లెక్క తయారైపోతుంది. ప్రతిరోజు దీంతో పళ్ళు తోముకోండి మీరు మొత్తం, అంటే చేత్తో అంత మళ్ళీ ఆ పళ్ళ పొడి తీసుకుని నేను బ్రష్తో చేసుకుంటా అంటే కాదు, చేత్తోనే ఎక్కడెక్కడైతే మీకు నొప్పి ఉంటుంది, ఎక్కడెక్కడైతే లూజ్ అనిపిస్తుంది, ఏ పన్ను అయితే లూజ్ అనిపిస్తుందో అక్కడ దాని మీద ఎక్కువగా మీరు దంతధావనం అంటే పళ్ళు తోముకోండి. చేయగలిగితే మీకున్నటువంటి ఇన్ఫెక్షన్ క్లియర్ అయిపోతుంది. ఇది చేసిన తర్వాత అక్కడక్కడ ముక్కలు ఇరుక్కొని కూడా ఉంటాయి పళ్ళలో, ఏం కాదు, నష్టం ఏం లేదు, ఇది మందు, తిండి కాదు అక్కడ ఉండేది, అయిపోతాయి, మెల్లపోతాయి. స్మెల్ కూడా బాగా వస్తుంది, మౌత్ ఫ్రెష్ లాగా కూడా బాగా పనిచేస్తుంది ఇది. ప్లస్ మీకున్నటువంటి ఈ బాధలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మినిమం 2 మండలాలు అంటారు, మండలం అంటే 40 రోజులు, 2 మండలాలు మీరు వాడి చూడండి, మీ పళ్ళు రాయిలాగా గట్టిగా తయారవుతాయి, మీకే తెలుస్తుంది. సరే, ప్రకృతి వైద్యం ఆయుర్వేద ఉక్కుల్లో అయితే రాయిలాగా గట్టిగా అవుతుంది, రాయిలాగా అనక్కర్లేదు, మనకు ఉన్నది స్ట్రాంగ్ అయితే చాలు. ఓకే, ఊడిపోతాయని భయం లేకుండా మనం ఏదైనా ధైర్యంగా తినేచ్చేటువంటి ధైర్యం ఇస్తే చాలు, అంత అద్భుతంగా పనిచేస్తుంది, నిజంగానే పనిచేస్తుంది. సో మా నాన్నగారికి మేము వాడాము. ఓకే, 60 ఏళ్ళప్పుడు 3 పళ్ళు తీసేయాలని చెప్పారు. ఇప్పుడు 75 ఏళ్ళు, ఒక్క పన్ను కూడా తీయలే. ఆ 3 పళ్ళు కూడా నాకు బాగానే ఉంది ఇప్పుడు అంటారు, గట్టిగా తింటారు ఆయన. ఇప్పుడు కూడా ఆయన చెరుకు గడ నోటితో తీసుకొని తింటాడు, అంత గట్టిగా ఉంది ఆయనకి పళ్ళు. చాలా బాగా పనిచేస్తుంది ఇది. అఫ్కోర్స్ మేము కూడా వాడుతున్నాం అనుకోండి రెగ్యులర్గా. దీన్ని అందరూ వాడవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు వాడవచ్చు, అద్భుతంగా పనిచేస్తుంది. వాడి చూడండి మిత్రులారా, స్ట్రాంగ్ టీత్. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.